ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు రెండో రోజు జరగనున్నాయి. ఏపీ శాసనసభ స్పీకర్గా చింతకాయల అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆయన ఇవాళ స్పీకర్గా బాధ్యతలు చేపట్టనున్నారు. నేడు ఎమ్మెల్యేలుగా జీవి ఆంజనేయులు, పితాని ఇక ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సభ్యుల ప్రమాణం తరువాత స్పీకర్ ఎన్నిక కూడా జరగనుంది. ఉదయం 11 గంటలకు స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఎన్నిక కానున్నారు. అయితే వైసీపీ ఇవాళ అసెంబ్లీకి వెళ్లకూడదని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. స్పీకర్ బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి దూరంగా ఉండాలని వైఎస్ జగన్ భావించారు. ఇవాళ వైఎస్ జగన్ వ్యక్తిగత పర్యటన నిమిత్తం పులివెందులకు వెళుతున్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు రెండో రోజు జరగనున్నాయి. ఏపీ శాసనసభ స్పీకర్గా చింతకాయల అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆయన ఇవాళ స్పీకర్గా బాధ్యతలు చేపట్టనున్నారు. నేడు ఎమ్మెల్యేలుగా జీవి ఆంజనేయులు, పితాని వెంకటేశ్వరరావు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సభ్యుల ప్రమాణం తరువాత స్పీకర్ ఎన్నిక జరగనుంది. ఉదయం 11 గంటలకు స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఎన్నిక కానున్నారు. ఇక వైసీపీ ఇవాళ అసెంబ్లీకి వెళ్లకూడదని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. స్పీకర్ బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి దూరంగా ఉండాలని వైఎస్ జగన్ భావించినట్లు సమాచారం. అయితే ఇవాళ వైఎస్ జగన్ వ్యక్తిగత పర్యటన నిమిత్తం కూడా పులివెందులకు వెళుతున్నారు. ఇక నేడు ఏపీలో అసెంబ్లీ సమావేశాలు కొనసాగనున్నాయి. ఉదయం 10:30 ap assembly start కాబోతుంది. పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ, ఒకవైపు అంటే మిగిలినటువంటి ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం తర్వాత స్పీకర్ని కూడా ఎన్నుకున్నట్టు తెలుస్తోంది. ఇవాళ అసెంబ్లీ ఎలా జరగబోతోంది రవికృష్ణ?
అంటే చందు, ఏదైతే ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు అయితే మాత్రం పూర్తిగా కూడా రెండో రోజు అయితే కంప్లీట్ చేసేటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రధానంగా కూడా ఇప్పుడు ఈ రోజు 10:30కి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన వెంటనే కూడా అక్కడ నిన్న మిగిలిపోయినటువంటి ముగ్గురు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకి సంబంధించి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఫోటో స్పీకర్ అయినటువంటి ఆయన బుచ్చయ్య చౌదరి చేపిస్తారు. ఆ ముగ్గురు వచ్చేసి జీవి ఆంజనేయులు ఒకడు, పితాని ఒకళ్ళు, వనమాడి వెంకటేశ్వరరావు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం అనేది 9, 10:30కి స్టార్ట్ అయిన వెంటనే కూడా ప్రోటోం స్పీకర్ చేస్తారు. చేయించిన తర్వాత ఇక కొంత విరామం అనేది, స్వల్ప విరామం అనేది ఇవ్వడం జరుగుతుంది. స్వల్ప విరామం ఇచ్చిన అనంతరం మళ్ళీ 11 గంటలకి మళ్ళీ తిరిగి స్టార్ట్ అవుతుంది, అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. అసెంబ్లీ స్టార్ట్ అయిన వెంటనే కూడా ఇక స్పీకర్ కి సంబంధించి నిన్న స్పీకర్ కి సంబంధించి ఈ ఉమ్మడి ఎవరైతే నాయకులు ఉన్నారో ఈ నాయకులు మొత్తం కూడా ఆయన ఎవరైతే ఇప్పుడు ఉన్నటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుని స్పీకర్ గా కూడా ఎన్నుకున్నారు. ఇక మరి ఇంకో అప్లికేషన్ ఏది కూడా స్పీకర్ కి సంబంధించి పడకపోవడంతో కూడా ఆయన్నే పూర్తిగా కూడా ఆయన ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు కూడా ప్రజెంట్ అయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇంకా సభా మర్యాదల ప్రకారం
సభా మర్యాదల ప్రకారం అధికార పార్టీతో పాటుగా కూడా అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ, అదేవిధంగా కూడా వాళ్ళతో ఈ ఉన్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలన్నీ కూడా స్పీకర్ని వాళ్ళ చైర్లో కూర్చోబెట్టి గౌరవించేటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజైతే చింతకాయల అయ్యన్న పాత్రుడు 11:30 ప్రాంతంలో మాత్రం ఆయన్ని స్పీకర్గా కూడా ఎంపికైన తర్వాత ఆయన్ని ఇటు పక్కన cm chandrababu Naidu, అదేవిధంగా కూడా pawan kalyan కలిసి ఆయన్ని ఆ స్పీకర్ చైర్లో కూర్చోబెట్టి గౌరవించే పరిస్థితి అయితే ఉంది. అయితే యాక్చువల్గా కూడా ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ ఏదైనప్పటికీ కూడా స్పీకర్ ఎన్నికకి సంబంధించి కొంత విభేదాలు ఉన్నప్పుడు కూడా ప్రతిపక్షం కూడా తప్పనిసరిగా అటెండ్ కావాలి. అటెండ్ అయ్యి స్పీకర్కి సంబంధించి స్పీకర్ ఎన్నిక కార్యక్రమంలో పాల్గొవాలి. అదేవిధంగా కూడా స్పీకర్ ఎన్నికైన తర్వాత ఆయన ఏంటంటే గౌరవంగా కూడా ఆయన చైర్ దాకా తీసుకెళ్ళి ఆ చైర్లో ఆయన్ని ఆసీనుడు చేయడం అనేది సాంప్రదాయంగా ఆనవాయితీగా వస్తున్నటువంటి అంశం. కానీ ఇవాళ మాత్రం జగన్మోహన్ రెడ్డి అంటే వైసీపీకి సంబంధించినటువంటి ఈ నాయకులు ఎవరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లుగా కూడా తెలిసింది. దీని ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే కేవలం chandrababu నాయుడు, pawan kalyan, అదేవిధంగా కూడా బీజేపీకి సంబంధించినటువంటి ఈ సత్యప్రకాష్ వీళ్ళందరూ వీళ్ళు కలిసి ఆయన్ని స్పీకర్గా ఎన్నికైనటువంటి ఎవరైతే చింతకాయల అయ్యన్న పాత్రుడు ఉన్నాడో ఆ అయ్యన్న పాత్రుడిని ఆ స్పీకర్ చైర్లోకి తీసుకెళ్ళి ఆయన ఆసీనుడు చేసి పరిస్థితి అయితే కనపడుతుంది. ఆ తర్వాత ఇక వాయిదా స్పీకర్ ఎంపిక తర్వాత మాత్రం పూర్తిగా కూడా అసెంబ్లీ అయితే మాత్రం నిరవధికంగా వాయిదా వేస్తారు. ఆ తర్వాత అక్కడ అసెంబ్లీకి ఈ 2 రోజులతో కూడా ఆ స్పీకర్కి ఎన్నికతో పాటుగా కూడా ఎవరైతే 175 మంది ఎలక్ట్ అయినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి వాళ్ళ ప్రమాణ స్వీకారం కూడా పూర్తయినట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా కూడా చింతకాయల అయ్యన్న పాత్రుడు సీనియర్ నేతగా ఉన్నారు. ఆయన గత పార్టీ ఏదైతే ఉందో పార్టీ ఆవిర్భావం నుంచి అంటే 1982 నుంచి కూడా పార్టీతోనే ట్రావెల్ అయ్యాడు. అదేవిధంగా కూడా 7 సార్లు ఆయన విజయం సాధించారు. ఒకసారి ఎంపీగా కూడా గెలిచాడు. గెలిచిన తర్వాత ఆయన మినిస్టర్గా కూడా చేశారు. ప్రజెంట్ అయితే మాత్రం ఆయన పార్టీలో చాలా యాక్టివ్గా ఉంటున్నాడు. ఈ సీనియర్ నాయకుడు అయినప్పటికీ కూడా ఆ యువకులతో పోటీపడి కూడా ఆయన పనిచేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆయనకి ఎన్ని థ్రెట్లు వచ్చినా కూడా పార్టీని వీడలేదు. అదేవిధంగా కూడా ఆయన ఇచ్చేటువంటి సలహాలు సూచనలు చాలా అవసరం కాబట్టి ఆయన్ని స్పీకర్గా కూడా ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. అదేవిధంగా కూడా ఈ సీనియర్కి సంబంధించి ప్రధానంగా కూడా ఈ 2024 మంత్రివర్గానికి సంబంధించి అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం సీనియర్కి పెద్దగా కూడా స్కోప్ ఇచ్చిన పరిస్థితి అయితే లేదు. ఈ నేపథ్యంలో సీనియర్లు అందరూ కూడా కొంత నిరుత్సాహంతో ఉన్నటువంటి నేపథ్యంలో చింతకాయల అయ్యన్న పాత్రుడిని స్పీకర్గా చేయటం మూలాన ఏంటంటే వాళ్ళల్లో కూడా కొంత ఉత్సాహం నింపేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ 2 రోజులు అంటే మొట్టమొదట ఈ ఏదైతే 2024కు సంబంధించి అసెంబ్లీ సమావేశాలు మొట్టమొదటి సమావేశాలు 2 రోజులు నిర్వహించడం జరిగింది. మొట్టమొదటి రోజు ఈ ఎవరైతే 175 స్థానాల్లో గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలు ఎవరున్నారో వాళ్ళ చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ రోజు మాత్రం ప్రధానంగా కూడా స్పీకర్కి సంబంధించి స్పీకర్ ఎంపికతో ఈ రోజు సమావేశాలు పూర్తిగా కూడా ఈ సమావేశాలు ముగిసేటువంటి అవకాశం అయితే ఉంటుంది.
Right Ravikrishna, thank you.